Ram Talk తిరిగి స్వాగతం. సల్మాన్ ఖుర్షీద్, సజ్జన్ సింగ్ వర్మలపై కాంగ్రెస్ పార్టీ వేటు వేయలేదు, ప్రభుత్వం కేసులు నమోదు చేయలేదు. దారుణాతి దారుణంగా తిరుగుబాటును ప్రోత్సహించిన నాయకులుగా నాయకులు నాయకుల మీద కేసులు పెట్టకపోవటం, క్రమశిక్షణా చర్య తీసుకుపోవటం, ఇది నిజంగా దేశ దౌర్భాగ్యం. దాంతోపాటు ఎప్పుడైతే యాక్షన్ తీసుకోలేదో సోషల్ మీడియాలో విపరీతంగా వీటి మీద పోస్టింగ్స్ వస్తున్నాయి. ఎవరికి వచ్చింది వాళ్ళు పెట్టేసేస్తూ ఉన్నారు. Bangladesh లాగా ఇక్కడ కూడా తిరుగుబాటు రావాలట. అసలు Bangladesh ఆ తిరుగుబాటు, ఆ ఆందోళన మౌలిక స్వరూపం ఎంతమందికి తెలుసు? అసలు నేను ఒక మూడు నాలుగు పాయింట్స్ చెప్తాను. ఎందుకనంటే ఏదో తెలియకుండా ఏది పడితే అది వాగటం ఇవాళ ఫ్యాషన్ అయిపోయింది దేశంలో. అసలు ఈ Bangladesh లో వచ్చినటువంటి ఆందోళన ఏంటి? మొట్టమొదటిదండి, కుటుంబ పాలనకు వ్యతిరేకంగా, వారసత్వ పాలనకు వ్యతిరేకంగా, మేము స్వాతంత్రం తీసుకొచ్చాం, మా కుటుంబం స్వాతంత్రం తీసుకొచ్చింది కాబట్టి మాకు పాలించే హక్కుందని భావించ భావించటం కరెక్ట్ కాదనేది విద్యార్థులు ఆందోళన చెందారు. మెరిట్స్ డిమెరిట్స్లో తర్వాత వెళ్దాం, ముందు అసలు వచ్చిన ఆందోళన చెప్తా. అలానే మేము స్వాతంత్రం తీసుకొచ్చాం కాబట్టి మా పిల్లలకి, మా మనవలకి, ముది మనవలకు కూడా రిజర్వేషన్లు ఉండాలి, స్వాతంత్రోద్యమకారులకు రిజర్వేషన్లు ఉండాలని చెప్పటం రెండో భావన. ఆ భావనకు వ్యతిరేకంగా వీళ్ళు చేయటం జరిగింది, యాజిటేషన్ చేయటం జరిగింది. అంటే విద్యార్థుల ఆందోళన చాలామందికి తెలియని విషయం ఏంటంటే అది వారసత్వ హక్కులు మావి అన్నదానికి వ్యతిరేకంగా జరిగింది. అయితే ఏంటట, మీరు తెస్తే ఏంటంట అనేటువంటి భావన విద్యార్థుల్లో పెరిగింది. ఇవాళ సంగతి చెప్పండి, ఆ రోజు సంగతి ఎందుకు, ఇవాళ మీరు చేస్తుంది అన్యాయమా కాదా అంతవరకు చెప్పండి అని చెప్పి విద్యార్థులు మాట్లాడటం మొదలుపెట్టారు. దీన్ని ఒక్కసారి భారత్కి అప్లై చేసి చూద్దామండి. ఒక్కసారి భారత్కి అప్లై చేద్దాం. ఇది మరి భారత్కు వచ్చేటప్పటికి ఈ వారసత్వం, కుటుంబ పాలన ఎవరికి ఉందండి?
మోడీకి ఉందా, లేదంటే నెహ్రూ కుటుంబానికి ఉందా, లేదంటే కాంగ్రెస్ పార్టీకి ఉందా? మీరు చెప్పండి నాకు. ఇంకా ఇంకా మిగతా అన్ని పక్కన పెట్టేసేయండి, ఇది ఒక్కటి చూసేటట్టయితే మనకు అర్థమవుతుంది. కాబట్టి Bangladesh Bangladesh అని మాట్లాడే వాళ్ళకి ఇది మోడీకి నష్టమా, rahul gandhiకి నష్టమా? First point. So కాబట్టి ఇది వారసత్వ పాలనకి వ్యతిరేకం. అది డైరెక్ట్గా rahul gandhiకి తగులుతుంది, మోడీకి తగలదు. రెండోది అవినీతి పాలనకు వ్యతిరేకం. అవామీ లీగ్ పార్టీ సభ్యులు విపరీతంగా వేలాది కోట్లు సంపాదించుకొని అసలు దారుణాదారుణంగా పరిపాలన చేశారనేది ప్రజల్లో ఉన్నటువంటి అభిప్రాయం. మరి ఇక్కడ ఏంటండి భారత్లో పరిస్థితి? భారత్లో ఎవరు సంపాదించుకున్నారనేది కుంభకోణాలు. అసలు యూపీఏ పరిపాలనే కుంభకోణాల పరిపాలన. అంతకుముందే లాలూ ప్రసాద్ వాళ్ళ దాంట్లో భాగస్వామి లాలూ ప్రసాద్ గడ్డి స్కామ్ అందరికీ తెలిసిందే. సరే, కాంగ్రెస్కి ఎన్ని స్కాములు ఉన్నాయో చెప్పలేం. డిఎంకే టూ జీ స్కాము, జైలుకు కూడా వెళ్ళొచ్చారు వాళ్ళు. తర్వాత ఆప్ ఇప్పుడు లిక్కర్ స్కాము. సో స్కాములమయమైన యూపీఏ మరి మోడీకి వ్యతిరేకంగా ఎటువంటి స్కాము బయటకు రాని మోడీకి వ్యతిరేకంగా ఆందోళన చేయగలదా? సో ఇక్కడ సామీప్యత ఉందా Bangladesh అల్లర్లకి మనకి? సో కాబట్టి నేను ఇప్పటికి రెండు చెప్పాను. ఎక్కడ రెండు ఆపోజిట్, ఆ రెండు వర్తిస్తే వాళ్ళకి వర్తిస్తాయి, నెహ్రూ కుటుంబానికి కాంగ్రెస్కి వర్తిస్తాయి తప్పితే మోడీకి వర్తించవు. మూడోది చెప్తాను, మైనారిటీ అప్పీస్మెంట్. అక్కడ వాళ్ళు బాగా తీసుకొచ్చిందంటే హిందువులకు వ్యతిరేకంగా అవామీ లీగు హిందూ హిందూ పక్షపాతిగా ఉందనేటువంటిది ఈ జమాయతే ఇస్లామీ, ఈవెన్ బిఎన్పి కూడా తీసుకొచ్చారు. మరి దాన్ని భారత్కి అప్లై చేయండి. మనం ఇక్కడ మైనారిటీ, మరి అక్కడ ఇస్లాం మెజారిటీ, హిందూ మైనారిటీ, ఇక్కడ Hindu majority, Islam minority. Minority appeasement Modi ఏమైనా చేస్తున్నాడా? అంటే చట్టానికి మించి వాళ్ళకి ఏమైనా ఫేవర్స్ చేస్తున్నాడా? లేకపోతే వాళ్ళకు అనుకూలమైనటువంటి చట్టాలు తయారు చేస్తున్నాడా? వాస్తవానికి అవన్నీ చేసింది కాంగ్రెస్ పార్టీ. అక్కడ దాకా నేను వక్ఫ్ చట్టానికి సవరణలు తీసుకొచ్చింది కదా, నలభై సవరణలు మరి బీజేపీ ప్రభుత్వం. మరి ఈ ఇప్పుడు బయటపడింది, దీంతో మొత్తం తేటతెల్లమైంది వాళ్ళు ఎంత దారుణాదారుణమైన చట్టాలు చేశారు మైనారిటీ అప్పీజ్మెంట్ కోసం అనేది ఇంకొకసారి తేటతెల్లమైంది. సో కాబట్టి ఇక్కడ సిమిలారిటీ ఉండాలన్నా కాంగ్రెస్ పార్టీకి ఉన్నది తప్పితే బీజేపీకి లేదు. మైనారిటీ అప్పీజ్మెంట్ స్లోగను తీసుకొని ఆందోళన చేయాలనుకుంటే అది ఇక్కడ ఇండియాలో వర్తించదు. మూడు అయిపోని, మూడు పనికిరావు. నాలుగోది ఇంపార్టెంట్, భారత్ వ్యతిరేక ఆందోళన, గో బ్యాక్ ఇండియా అని చెప్పి ఆందోళన చేశారు జమాత్ ఇస్లామీ వీళ్ళందరూ కూడా. మరి దాన్ని భారత్కి అప్లై చేయండి.
భారత్కి అప్లై చేస్తే ఏం చేయాలి? Bangladesh వ్యతిరేక ఆందోళన తీసుకురావాలి ఇక్కడ. ఏది? ఆందోళనకారులు ఒకవేళ ఎవరైనా ఆందోళనకారులు చేయాలనుకుంటే మరి Bangladesh ఎందుకు వ్యతిరేకంగా ఆందోళన తీసుకురావాలో ఎవరైనా చెప్పాలి. ఎందుకనంటే Bangladesh ఏ రోజు కూడా అటు ప్రతిపక్షాలైనా అధికార పక్షమైనా Bangladesh దేశానికి వ్యతిరేకంగా సెంటిమెంట్ లేదు. ఏతావేత ఉంటే బీజేపీ నాయకులకే ఉంది, బీజేపీ పార్టీకే ఉంది, కాంగ్రెస్కి అసలు లేదు. బీజేపీకి ఏంటంటే Bangladesh మీద వ్యతిరేకత లేదు. అక్రమ వలసదారులు Bangladesh నుంచి వచ్చిన వాళ్ళ వల్ల డెమోగ్రఫీ చేంజ్ అయిపోతుంది తూర్పు భారతదేశం అంతా అని చెప్పి బీజేపీ ఆందోళన చెందుతుంది. కాబట్టి ఏదైనా ఆందోళన చెందితే బీజేపీ చెందాలి తప్పితే కాంగ్రెస్ పార్టీ ఒక్క మాట మాట్లాడలేదు అక్రమ వలసల మీద ఇంతవరకు. టీఎంసీ మాట్లాడదు, ఎవ్వరూ మాట్లాడరు, వీళ్ళు ఓటు బ్యాంక్ రాజకీయాలు చేస్తారు. సో కాబట్టి ఆ మూ మూడో పాయింట్లో కూడా మైనారిటీ అప్పీజ్మెంట్ దానికి అర్థం లేదు. Bangladesh తరహా అనేదానికి ఎక్కడ అర్థం ఉందో నాకు అర్థం కావట్లా. నాలుగోది ఇది భారత వ్యతిరేక అంటే ఒకటి ఫస్ట్ పాయింట్ ఏంటి మనం అనుకుంది, ఫస్ట్ మీకు వారసత్వ పాలన, అది rahul gandhiకి వర్తిస్తుంది తప్పితే మోడీకి వర్తించదు. అవినీతి పాలన అది కూడా కాంగ్రెస్ పార్టీకి వర్తి వర్తిస్తుంది తప్పితే బీజేపీకి వర్తించదు. మైనారిటీ అపీజ్మెంట్ అది కూడా కాంగ్రెస్కి వర్తిస్తుంది తప్పితే బీజేపీ బీజేపీకి వర్తించదు. భారత్ వ్యతిరేక ఆందోళన అంటే Bangladesh వ్యతిరేక ఆందోళన, ఎంతో కొంత రిజర్వేషన్స్ ఉన్నా కూడా అదే ఉంటే బీజేపీ క్యాడర్లో ఉందేమో కానీ కాంగ్రెస్ క్యాడర్లో లేదు, అసలు లేదు. సో కాబట్టి ఎక్కడుందండి సామీప్యత? చివరగా నేను ఒక్క మాట చెప్తున్నాను, అసలు వీళ్ళు ఏం కోరుకుంటున్నారండి? మిలిటరీ టేక్ ఓవర్ చెయ్యాలా ఎన్నికైన ప్రభుత్వాన్ని? Bangladeshలో ఎన్నికల మీద విపరీతమైన అనుమానాలు ఉన్నాయి. వన్ సైడెడ్, అదంతా స్వతంత్రంగా పనిచేయలేదనేటువంటి అనుమా అనుమానాలు ఉన్నాయి. మొన్న మోడీకి రెండు వందల నలభై వచ్చిన తర్వాత ఒక్క ప్రతిపక్షం ఎన్నికల కమిషన్ సరిగ్గా పనిచేయలేదని చెప్పలేదు, వాళ్ళని వాళ్ళ తప్పని చెప్పలేదు. సో కాబట్టి ఎక్కడి నుంచి మీరు ఇవాళ ఎన్నికైన ప్రభుత్వాన్ని కూలదయ్యాలని చెప్పటానికి Bangladesh సామీప్యత ఇక్కడ ఎక్కడుంది? ఆలోచించండి. అసలు ఏం మాట్లాడతారు? అల్లర్లతోటి, మాబోక్రసీతోటి, దౌర్జన్యంతో సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తుల్ని న్యాయమూర్తులు రాజీనామా బలవంతంగా చేపించారే, అది కావాలని కోరుకుంటున్నారా భారత్లో? నిన్నటికి నిన్న ఇవాళ వార్త చాలా ఆశ్చర్యకరంగా ఉంది. ఎంప్లాయీస్ని కూడా హిందువులు హిందువులు ఎంప్లాయీస్గా ఉన్న వాళ్ళని వాళ్ళ మీద కూడా బలవంతంగా అల్లర్లు చేస్తూ రాజీనామాలు చేపిస్తున్నారట. సరే, దేవాలయాల మీద దాడులు అవన్నీ, ఇస్కాన్ దేవాలయాన్ని ఎట్లా బంద్ ధ్వంసం చేశారు మనకందరికీ తెలిసిందే. సో వాటి జోలికి నేను అది అందరికీ తెలుసు కాబట్టి ఇంతకుముందే వీడియోలో చెప్పాను. కాబట్టి ఇక్కడ ఏదైనా జరిగితే ఏమవుతుందంటే సీన్ రివర్స్ అవుతుంది.
Bangladesh తరహాలో జరగాలనుకుంటే బి మోడీకి వ్యతిరేకంగా జరగదు, కాంగ్రెస్ పార్టీకి వ్యతిరేకంగా, rahul gandhiకి వ్యతిరేకంగా జరగాలి. అంటే వీళ్ళకి ఇలా కోరుకొని తిరుగుబాటు రావాలి, తిరుగుబాటు రావాలని కోరుకోవటం అంటే నిజంగా ఇంకా ఇట్లానే మాట్లాడేటట్టయితే జనం వీళ్ళని తరిమి తరిమి కొడతారు, అది మర్చిపోవద్దు. తమాషాగా ఉందా? దేశానికి వ్యతిరేకంగా రాజకీయాలు ఎన్నైనా మాట్లాడుకోండి, దేశానికి వ్యతిరేకంగా మాట్లాడే వాళ్ళని దేశ ద్రోహులు అనకుండా ఇంకేమనాలి? ఎక్కడ సామీప్యత ఉంది Bangladeshకి? ఇక్కడ మోడీ గుడ్డి వ్యతిరేకత ఇవాళ దేశ ద్రోహానికి దారితీస్తూ ఉంది. స్వీయ నాశన దిశగా ప్రతిపక్షాలు ప్రయాణం చేస్తూ ఉన్నాయి. జనం స్మార్ట్గా ఉన్నారు, జాగ్రత్తగా పరిశీ పరిశీలిస్తున్నారు. తస్మాత్ జాగ్రత్త. ఇది ఈనాటి Ram Talk. ఇంకొక ఎపిసోడ్లో మళ్ళా కలుసుకుందాం. నమస్తే.
చూసారు కదండి, మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టేసి మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ బాక్స్లో తెలియజేస్తూ ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.